అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం ఒక మంచి కథ విందాం. వారాహ అవతారం కథ విందాం. వరాహ అవతారణ ధారణ అనేది కృతయుగంలో జరిగింది. హిరణ్యాక్షుడనే రాక్షసుడు తన శక్తులతో ముల్లోకాలను బాధించడం మొదలుపెట్టాడు. ఋషులను మునులను హింసించసాగాడు. హిరణ్యాక్షుడు తన సోదరుడు విష్ణుద్వేషులు అవడంతో నారాయణ అని ఎక్కడ వినపడినా వారిని అంతం చేయసాగాడు. భూగోళం మొత్తాన్ని చాపచుట్టగా చేసి తన చంకన పెట్టేసుకున్నాడు. భూమి మీద ఉన్న జీవరాశులన్నీ అల్లాడిపోయాయి. అక్కడ పరిస్థితి జల ప్రళయతను తలపించింది. అప్పుడు నారాయణుడు వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుడి కబంధ హస్తాల నుండి ఈ భూమిని కాపాడి తన ముట్టెపై నిలబడ్డాడు. హిరణ్యాక్షుడికి విష్ణుమూర్తికి మధ్య భయంకరమైన యుద్ధమే జరిగింది. హిరణ్యాక్షుడి శక్తులు అనన్యమైన సామాన్యమైనవి కావు. ఒక స్థితిలో హిరణ్యాక్షుడు ప్రయోగించిన గద ప్రవాహానికి నారాయణుని చేతిలోని గద చేజారి కింద పడిపోయింది. చివరికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుని హతమారుస్తాడు. ఆ విధంగా ఆ నారాయణుడు ఆది వరాహమూర్తిగా యజ్ఞవరాహంగా పూజలందుకున్నాడు. ఆ తర్వాత ఆ హిరణ్యాక్షుడి సోదరుడు నరసింహావతారానికి కారణమవుతాడు. హిరణ్యాక్షుడి మరణం తర్వాత అతని సోదరుడు హిరణ్యకశిపుడు కోపంతో మరింత విజృంభించాడు. మునులను హింసించి ఎన్నో ఆకృత్యాలకు పాల్పడ్డాడు. దేవతలు ఎవరు హిరణ్యకశిపుణ్ణి చంపే సాహసం చేయలేదు. ఎందుకంటే హిరణ్యకశిపుడు శివుడికై తపస్సు చేసి చిరంజీవిగా బ్రతికే వరాన్ని ఇవ్వమంటాడు. కానీ పరమశివుడు అది సృష్టి విరుద్ధమని, పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తథ్యమని, ఆ వరాన్ని ఇవ్వలేనని మర్యాదగా వేరేదైనా కోరుకోమని చెబుతాడు. అప్పుడు హిరణ్యకశిపుడు బాగా ఆలోచించి తనకు మనిషి గాని, దేవదానవులు గాని, రాక్షసుల చేత గాని, సృష్టిలో ఉన్న ఏ ప్రాణి వల్ల కూడా మరణం ఉండకూడదు. ఏ ఆయుధం ఏ ఆయుధంతో గాని, లోపల గాని బయట గాని, రాత్రి కానీ పగల కానీ, భూమి మీద కానీ ఆకాశంలో కానీ నాకు మరణం సంభవించకూడదు అని వరం కోరుకుంటాడు. ఆ వర గర్వంతో ముల్లోకాలను హింసించడం మొదలు పెడతాడు. ఈ రాక్షసుని నుండి తప్పించుకోవడానికి దేవతలు ఋషులు అందరూ విష్ణుమూర్తి దగ్గర మొరపెట్టుకుంటారు. సాక్షాత్ ఆ నారాయణుడే అభయం ఇచ్చి తన పరమ భక్తుడైన ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి కుమారుడుగా జన్మించేలా చేస్తాడు. ఏ విష్ణువుని ఆ రాక్షసుడు ద్వేషిస్తున్నాడో ఆ హరిని తన కుమారుడు నిరంతరం పూజించటం, కీర్తన చెయ్యడం, కీర్తించడం తన క్రోధానికి గురి చేస్తాయి.
తన కొడుకు మనసు మార్చాలని చాలా విధాలుగా ప్రయత్నిస్తాడు. కానీ ప్రహ్లాదుడు వినకపోగా తన తండ్రికి హితబోధ చేస్తాడు. ఆగ్రహించిన హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి హింసించడం మొదలుపెట్టసాగాడు. ఒకరోజు ప్రహ్లాదుని ప్రవర్తనతో విసిగిపోయి నువ్వు పూజించే ఆ విష్ణువు ఎక్కడున్నాడో చూపమని నిలదీస్తాడు. ప్రహ్లాదుడు ఇలా అంటాడు, తండ్రి, ప్రహ్లాదుడు చెప్పిన మాటలకు ఆ యొక్క హిరణ్యకశిపుడు చాలా కోపంతో విర్రవీగుతాడు. ఆ మాట ఏంటో తెలుసా? తండ్రి, విశ్వమంతటా ఆ హరియే వ్యాపించి ఉన్నాడు అనగానే కోపంతో ఈ స్తంభంలో ఉన్నాడా అంటూ ఆ స్తంభాన్ని చూపించి అడుగుతాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇందుగలడు అందులేడు అని సందేహం లేదు తండ్రి, ఆ హరినారాయణుడు ప్రతి దగ్గర ఉంటాడు అని, సర్వం వ్యాపించి ఉంటాడు అని బదులిస్తాడు. అయితే చూపించు అని ఆ స్తంభాన్ని గట్టిగా చేత్తో కొడతాడు హిరణ్యకశిపుడు. ఆ సమయంలో విష్ణుమూర్తి హిరణ్యకశిపుడి వధ కోసం విశ్వంలోని అణువణువునా వ్యాపించి ఉన్నాడు. ఆ స్తంభం పగిలి అందులో నుండి నరసింహమూర్తిగా ఆవిర్భవిస్తాడు. హిరణ్యకశిపుడి వరం ప్రకారం సగం మనిషి సగం జంతువుగా సాయం సంధ్య సమయంలో గడప మీద హిరణ్యకశిపుడిని తన తొడలపై ఉంచి తన గోళ్లతో చీల్చి చంపేస్తాడు. ఆ రకంగా నరసింహమూర్తిగా ముల్లోకాలను కాపాడి పూజలందుకుంటున్నాడు. దశావతారాల్లో ఒక అవతారమైన నారసింహ అవతారం ఇది. దేవతలకు అడ్డు నిలిచిన హిరణ్యకశిపుణ్ణి హతమార్చాడు. వర గర్వంతో నారాయణ్ణి ఎవరైతే నారాయణ మీద పగతో ఉన్న వారందరినీ హింసించసాగాడో అతనికి బుద్ధి కల్పించి దేవతలకు విముక్తి ప్రసాదిస్తాడు విష్ణుమూర్తి. దశావతారాలకి ఏదైనా సరే అర్థం ఉంది అంటే అది దుష్ట శిక్షణ. దశావతారాల్లో అసలైన అర్థం దిగడం దుష్ట శిక్షణ. శిష్ట రక్షణ కోసమే ఆ భగవంతుడు భూమికి దిగివచ్చి ఈ సృష్టిని కాపాడడమే అవతారం. భగవంతుని అవతారాలు అనంతం, ఇన్ని అన్ని అని చెప్పడం కష్టం. భాగవతం ప్రకారం విష్ణుమూర్తి అవతారాలు రాబోయే కల్కి అవతారంతో కలిపి ఇరవై రెండుగా పేర్కొనబడింది. అందులో ముఖ్యమైన అవతారాలున్నాయి. అందులో మొట్టమొదటిదే మత్స్యావతారం. మొదట జల ప్రళయానికి ముందు జరిగినది కాబట్టి ఇది మత్స్యావతారంగా చెప్పబడింది. సత్యశ్రేయుడైన రాజు సంధ్యావదనం చేస్తుండగా చేతిలోని కమండలం చిన్న చేపపిల్ల కనిపించింది. ఆ రాజు తన ఇంట్లో ఒక పాత్రలో నీళ్లు పోసి అందులో ఆ చేపపిల్లని ఉంచాడు.
కొన్నాళ్ళకి అది ఆ పాత్రంత పెద్దదైంది. దాన్ని బావిలో వదిలాడు. అది బావంతయింది. తర్వాత చెరువులో వదిలాడు. అది చెరువంతయింది. అలా ఆ చేపలను ఎక్కడ వదిలితే అక్కడ పెద్దది అవడంతో దాన్ని చివరికి సముద్రంలో వదిలాడు. అప్పుడు ఆ మత్స్యం జల ప్రళయం రాబోతుంది. ఒక పెద్ద నౌకని తీసుకొచ్చి దాన్ని తన మీద పెట్టి ఒక కొమ్ముకు కట్టి ఆ నౌకలో సర్వ జీవధాతులను ఋషులను చేర్చి రక్షించమని చెప్తుంది. ఆ రాజు అలాగే చేస్తాడు. ఆ తర్వాత వచ్చిన జల ప్రళయంలో ప్రపంచం మునిగిపోయినా ఆ జీవధాతుల నుండి సృష్టి మళ్ళీ కవినికి వికసించింది. ఈ విధంగా విష్ణుమూర్తి మత్స్యావతారంలో సర్వజీవ రక్షకుడయ్యాడు. ఈ అవతారం ఇంకొక చోట కూడా కనిపిస్తూ ఉందండి. బ్రహ్మదేవుని వద్ద చతుర్వేదాలు నిక్షిప్తమై ఉన్నాయి. కృతయుగంలో సోమకుడనే రాక్షసుడు ఆ వేదాలను దొంగిలించి సముద్ర గర్భంలో దాక్కుని ఉంటాడట. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం మూర్తి అయి సోమకుడిని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకిస్తాడని ఒక పురాణంలో చెప్పబడింది. ఆ రకంగా మత్స్యావతారం ముగిసింది. అలా ఏదైనా సరే విష్ణుమూర్తి అవతరించిన దశావతారాలను సృష్టి రక్షణకు, దుష్ట శిక్షణకు మాత్రమే విష్ణుమూర్తి అవతారాలు ఉద్భవించాయి. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చి ఉంటుందా అనుకుంటున్నాను. ఈ కథలు మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమందికి షేర్ చేయండి. మన వీడియో కింద కామెంట్లో ఓం నమో నారాయణ అని కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.